Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల సంఘం ఎక్కడ కూడా పెన్షన్ ఆపమని చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. ఎన్నికల సంఘం ఏం ఆదేశాలు జారీ చేసింది అంటే, ప్రభుత్వ అధికారుల ద్వారా లబ్ధిదారులకు డబ్బులు ఇవ్వండి, లేదా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో ఆ పెన్షన్లు జమ చేయండి అని చెప్పింది. అంతేగాని ఎక్కడ కూడా ఎన్నికల సంఘం పెన్షన్లు ఆపమని చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఇక్కడ వాలంటీర్లు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఓటర్లని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎలక్షన్ సంఘము ప్రభుత్వ అధికారుల ద్వారా పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయమని చెప్పింది తప్పితే జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలు నమ్మకండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారనే విషయం దయచేసి గమనించండి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఏ రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో మీ అందరికి గుర్తుండే ఉంటుంది. దయచేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి మాయలో పడకండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాయలో పడకండి. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి, పెన్షన్ లబ్ధిదారుడికి వాళ్ళ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయి. ఒకవేళ పడకపోతే రేపు Chandrababu నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నెలది వచ్చే నెలది కలిపి రెండు నెలల pension కూడా Chandrababu నాయుడు గారు ఇస్తారనే విషయం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సంఘం ఎక్కడ కూడా పెన్షన్ ఆపమని చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. ఎన్నికల సంఘం ఏం ఆదేశాలు జారీ చేసింది అంటే, ప్రభుత్వ అధికారుల ద్వారా లబ్ధిదారులకు డబ్బులు ఇవ్వండి, లేదా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో ఆ పెన్షన్లు జమ చేయండి అని చెప్పింది. అంతేగాని ఎక్కడ కూడా ఎన్నికల సంఘం పెన్షన్లు ఆపమని చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఇక్కడ వాలంటీర్లు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఓటర్లని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎలక్షన్ సంఘము ప్రభుత్వ అధికారుల ద్వారా పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయమని చెప్పింది తప్పితే జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలు నమ్మకండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారనే విషయం దయచేసి గమనించండి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఏ రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో మీ అందరికి గుర్తుండే ఉంటుంది. దయచేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి మాయలో పడకండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాయలో పడకండి. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి, పెన్షన్ లబ్ధిదారుడికి వాళ్ళ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయి. ఒకవేళ పడకపోతే రేపు Chandrababu నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నెలది వచ్చే నెలది కలిపి రెండు నెలల pension కూడా Chandrababu నాయుడు గారు ఇస్తారనే విషయం దయచేసి గుర్తుపెట్టుకోండి.